అందరికీ నమస్కారం. యమునోత్రి తర్వాత నెక్స్ట్ మనం సందర్శించేది గంగోత్రి, గంగా నది పుట్టిన స్థలం. అక్కడికి ఉత్తరకాశీ నుంచి four to four and half hours journey ఉంటుంది. ఇంచుమించుగా వన్ అండ్ వన్ కిలోమీటర్ దగ్గర వరకు వెహికల్స్ వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి వన్ కిలోమీటర్ నడిచి వెళ్ళవలసి ఉంటుంది. మార్గ మధ్యలో ఇలా వేడి నీటి బుగ్గలు ఉంటాయి, అక్కడ స్నానం చేసి వెళ్తుంటారు కొందరు. ఇది ఎంట్రన్స్, గంగోత్రి తాలూకు ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఇంచుమించుగా నడిచి వెళ్ళవలసి ఉంటుంది దర్శనానికి దగ్గరికి. ఇది గుడి ఆవరణం, గంగోత్రి మాత దేవాలయ ఆవరణం. ఒక లైన్ ఉంటుంది. దర్శనం అయితే తొందరగానే అయిపోద్ది, ఒక వన్ అవర్ లోపు దర్శనం అయిపోద్ది. అసలు ఇక్కడ ప్రవహించేది భాగీరథి నది. అంటే భగీరథుడు గంగని భూ భూమికి తీసుకొచ్చే ప్రదేశం కాబట్టి ఇక్కడ నుంచి భగీరథి నది అంటారు. దేవప్రయాగ నుండి ఈ భగీరథి నదిలో అలకనంద నది కలుస్తుంది. అక్కడి నుంచి గంగా నదిగా పేరు మారుతుంది. అక్కడ వరకు మాత్రం ఇది భగీరథి నది అని పిలుస్తారు దీన్ని. గంగోత్రి నుండి నలభై కిలోమీటర్ల పైన హిమాలయ పర్వత శ్రేణుల్లో గోముఖ్ అనే ప్రదేశంలో పుట్టి ఈ నది కిందకి ప్రవహిస్తూ వస్తుంది. ఇది సముద్ర మట్టానికి ఇంచుమించుగా నాలుగు వేల నలభై రెండు మీటర్ల ఎత్తులో ఈ గంగోత్రి ధామ్ ఉన్నది. మే నుండి నవంబర్ వరకు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. మిగిలిన ఆరు నెలలు మంచుతో పూర్తిగా కప్పబడిపోయి ఉంటుంది. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Thank you very much.